వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి న్యూజిలాండ్ పర్యటన ముగించుకుని వచ్చారు. శనివారం రాత్రి సుమారు 11 గంటల తర్వాత జగన్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో జగన్ దిగారు. కుటుంబమంతా ఓవైపు నుంచి వెళ్ళగా జగన్ సింగిల్గా తన ట్రావెల్ బ్యాగ్ తానే స్వయంగా తీసుకుని వచ్చారు. అయితే జగన్ స్వాగతం పలికేందుకు వేల సంఖ్యలో అభిమానులు తరలివచ్చారు. జగన్కు పార్టీ నేతలు gudivada amarnath మాత్రమే స్వయంగా స్వాగతం పలికారు. హైదరాబాద్లో పార్టీ నాయకులు చాలామంది ఉన్నా, ఈ చుట్టుపక్కల నాయకులు, ఎమ్మెల్యేలు ఉన్న అమర్నాథ్ ఒక్కరే జగన్ వెంట ఉండటం ఇప్పుడు సంచలనమైంది. విషయం ఏమిటంటే కావాలనే పార్టీ నాయకులను జగన్ రావద్దని చెప్పారట. ఇబ్బంది ఎందుకులేని అయితే ఎవరో ఇద్దరు ముగ్గురు వెళ్లాలని నిర్ణయించుకున్న అమర్నాథ్ తాను వెళ్తానన్నారట. జగన్ కూడా ఓకే చెప్పడం ఎందుకంటే దేశాన్ని కుదిపేసిన విశాఖ భూ కుంభకోణం దేశంలోనే అతిపెద్ద కుంభకోణమని అమర్నాథ్ జగన్కు తెలిపారు. ముఖ్యమంత్రి chandrababu కనుసన్నల్లోనే భూ కుంభకోణం జరిగిందని, హుదూద్ సందర్భంగా విశాఖ వచ్చి బాధితులకు ఆసరాగా నిలబడ్డారని అనుకున్నామని, కానీ ఆయన చేసిన పని రికార్డులను గల్లంతు చేశారని జగన్తో చెప్పారు. తాము ఇప్పటికే దీనిపై పోరాటం చేశామని, ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే సిబిఐ విచారణ జరపాలని డిమాండ్ చేసినట్టు జగన్కు వివరించారు. ప్రస్తుతం ఇదే అంశంపై చర్చ జరుగుతుండటంతో జగన్ రాగానే ఇంకా లేట్ చేయకుండా ఆ కుంభకోణాన్ని గురించి సంబంధించి ఫైల్స్ వివరాలతో సహా చెప్పేందుకు అమర్నాథ్ వచ్చాడట.